లక్ష్మి, అడిగిన వాటికి సమాధానం చెప్పు, లేకుంటే నువ్వు భాగస్థురాలివనుకుంటాం.
అయ్యయ్యో, నిజం చెప్తున్నాను, ఈ హత్య గురించి నాకేం తెలియదు సార్. ఆ రోజు మా ఇంటి డబ్బు తీసుకోవటానికి ఫాదర్ దగ్గరికి వెళ్ళినప్పుడు
కంటిన్యూ.
మేరీ అక్కడుంది. అక్కడ అక్కడ ఫాదర్ కూడా ఉన్నారు.
Then
అందరూ దేవుళ్ళ భావించే ఫాదర్ పెద్ద తప్పు చేశారు.
తప్పు చేశాడా జేమ్సా?
అవును sir,
You mean my brother? You mean Father James?
అవును సార్. మేరీ ఫాదరు ఉన్న పరిస్థితి, వాళ్ళు మాట్లాడుకున్న మాటలు, వాళ్ళు ప్రవర్తించిన విధానం అన్నీ
Never! నువ్వు చెబుతోందంత అబద్ధం. I can't believe it. ఒక ఉత్తమమైన వ్యక్తిని ఇలా నీచంగా మాట్లాడుతున్న నిన్ను. Get me a glass of water. Okay okay. పీటర్కు నీకు ఏంటి సంబంధం?
మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం.
ప్రేమ? ఏంటి ప్రేమ? సోదర ప్రేమ?
కాదు సార్, పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం.
పెళ్లి చేసుకునేంత వరకు వచ్చిన వాడు ఫాదర్ని కొడుతున్నానో చంపుతున్నానో నీ దగ్గర చెప్పుండాలే, లేదంటే నువ్వైనా వాణ్ణి అడిగుండాలే.
లేదు సార్, వాళ్ళ చెల్లి చావుకు ముందు నేను తను చూడను లేదు, కలవను లేదు.
You can go.
అయ్యో సార్, సార్ కాపాడండి సార్, సార్ కాపాడండి సార్.
అయ్యగారు కాలు వదలరా, ఆయన ఇప్పుడే స్నానం చేసి వచ్చారు. దూరం జరగ. నువ్వు అసలు స్నానం చేసావా లేదా?
చేశాను సార్,
నువ్వేం చేస్తుంటావు ఇక్కడ?
అన్ని పనులు చేస్తుంటానండి.
అన్ని పనులు అంటే?
ఫాదర్తోనే ఉండేవాడినండి. నా పని చర్చిలో బెల్ల కొట్టడం అండి.
ఎన్నేళ్లగా ఇక్కడ పనిచేస్తున్నా?
ఎప్పటి నుంచో మా వంశం అంతా ఇదే పని చేస్తున్నామండి.
ఫాదర్ జేమ్స్ ని అమ్మాయిలు కలవటానికి వస్తారా?
మంచి మంచి అందమైన అమ్మాయిలు వస్తారు సార్, ప్రార్థనకి, పాపం కడిగేసుకోవడానికి. అప్పుడప్పుడు డబ్బుల కోసం కూడా వస్తుంటారు సార్.
వచ్చేవాళ్లలో చనిపోయిన మేరీ కూడా వచ్చేదా?
ఆ అమ్మాయికైతే రాత్రి పగలు తేడా లేదు సార్, ఎప్పుడు పడితే అప్పుడే వస్తుండే సార్.
మాటి మాటికి తను రావటానికి కారణం చెప్పరా?
అయ్యో, నాకు తల తిరుగుతోంది సార్.
కొట్టానంటే మొత్తం అయిపోతుంది, చెప్పరా.
ఫాదర్ జేమ్స్ కి మేరీకి ఏదైనా సంబంధం ఉందా? ఏంట్రా ఆలోచిస్తున్నావు?
నా మెదడే అంత సార్. చిన్నప్పుడు దొంగతనం చేశారని మా అయ్య మెడ మీద ఒకటి ఇచ్చాడు. అప్పటి నుంచి సరిగ్గా ఏది గుర్తుండి చావట్లేదు సార్.
ఇప్పుడు పోలీస్ దెబ్బలు కొడితే మెదడు నోట్లోంచి బయటకు వస్తుంది. మర్యాదగా చెప్పరా,
రాయ్, పీటర్ నీకు తెలుసా? పీటర్కి ఫాదర్కి వాళ్ళ చెల్లెల గురించే గొడవ, లేక ఏదైనా పాత పగుందా?
అలా అయి ఉండొచ్చు, కాకపోను ఉండొచ్చు.
చెప్పరా. వీడిని ఇలాగా కొట్టొచ్చు, బతికుండగానే వీడిని సమాధి కూడా చేసేయచ్చు. చెప్పరా, చెప్ప చెప్ప.
ఏయ్, వీడి మీద ఒక కన్నేసి ఉంచు.
Yes sir.
వెళ్ళరా దొంగ నాయాల, నువ్వు మళ్ళీ వస్తావులే.
వస్తానయ్య గారు.
రారా, నీ కళ్ళు తెరిపిస్తాను.
అయ్యో అయ్యో అయ్యో.
ఎక్స్క్యూజ్ మీ సార్, మీరింకా భోంచేయలేదని నాయుడు చెప్పాడు. మిమ్మల్ని పిలవటానికే భయపడుతున్నాడు. రండి సార్, భోంచేద్దాం. ఎంతో ధైర్యంగా ఉండే మీకు కళ్ళలో ఆ నీళ్ళేంటి సార్?
మనసుకు బాధ కరిగితే కొండైనా కరుగుతుంది. ఒంటికి గాయమైతే తట్టుకోవచ్చు, మనసుకు గాయమైతే తట్టుకోగలవా మిస్టర్ పరిశుద్ధం?
అసలు ఏమైందో చెప్పండి.
నిజాయితీగా బతికిన నా తమ్ముడి గురించి నోటికొచ్చినట్లు మాట్లాడుతున్నారు మిస్టర్ పరిశుద్ధం. అదే నేను తట్టుకోలేకపోతున్నాను. నేను జేమ్స్ మా అమ్మకి కవల పిల్లలం. నేను మూడు గంటలు ముందు పుడితే జేమ్స్ ఆ తర్వాత పుట్టాడు. చిన్నతనంలోనే మా నాన్నగారు చనిపోయారు. మా అమ్మ మా ఇద్దరిని తన ప్రాణంగా పెంచి పెద్ద చేసింది. నాకు పది పన్నెండేళ్లున్నప్పుడు ఒకరోజు మా అమ్మ ప్రార్థన కోసం మా ఇద్దరినీ తనతో పాటు మేరీమాత చర్చికి తీసుకువెళ్ళింది. అక్కడ సముద్రాన్ని చూసి పొంగిపోయిన నేను సముద్రంలోకి దూకేశాను. చిన్నప్పటి నుంచి నేను చాలా మొరటోణ్ణి. తమ్ముడు ఒడ్డునే నిలబడున్నాడు. కాసేపటికి ఓ పెద్ద ఆలోచన నన్ను తోసుకుపోయింది. అటూ ఇటూ తచ్చాడి ఎలాగో ఒడ్డుకు చేరాను. అప్పుడు నా తమ్ముడు మేరీమాత కోవెలు చూస్తూ ప్రార్థిస్తున్నాడు. వాడు చెప్పిన మాటలు ఇంకా నా చెవుల్లో మ్రోగుతున్నాయి. మేరీమాత, మా అన్నను ఎలాగైనా కాపాడు. అందుకు ప్రాయశ్చిత్తంగా నేను సన్యాసిగా మారి జీవితాంతం మీకు సేవ చేసుకుంటానని వేడుకున్నాడు. ఆనాటి ప్రార్థనే నన్ను ఇంతకాలం బతికించింది.
మేమిద్దరం కాలేజీలోనే చదువుకున్నాం. కానీ నా తమ్ముడు, oh what a brilliant boy, హైదరాబాద్లోనే నెంబర్ వన్ స్టూడెంట్ గా వచ్చాడు. చదువు అయిపోగానే ఒకరోజు మా కుటుంబం అంతా అతనికి అడ్డుపడ్డది. మా అమ్మ చనిపోతాను రా అని చెప్పింది. అయినా మా తమ్ముడు అందరినీ ఒప్పించి సన్యాసైపోయాడు. అది మాత్రమే కాదు, తన పేరున ఉన్న ఆస్తిపాస్తులన్నీ అమ్మేసి పేదలకిచ్చేశాడు. అంత ఉత్తముణ్ణి చంపేశారే. అంతేనా, అతని మీద అనవసరంగా నిందలు వేస్తున్నారే, అదే నా వల్ల కావటం లేదు. మిస్టర్ పరిశుద్ధం, నా ప్రాణమే పోయినా సరే నా తమ్ముణ్ణి చంపిన వాణ్ణి కనిపెట్టి ఆ మాత పైన ఒట్టు.
బయటికి రా, మర్యాదగా బయటికి రా.
ఏంటయ్యా ఏంటి ఏంటి ఇక్కడికి వచ్చి అడావులు చేస్తున్నావా?
నా గురించి నీకు తెలియదు. ఈ పెదమనాయుడు అంటే ఏమనుకున్నావు?
ఏంటి ఆగ ఆగమంటుంటే ఆగ ఆగమంటుంటే ఏంటి నువ్వు?
రా బయటికి, రా రా బయటికి రా.
ఆవు అంటే నా కొట్టే దొరుకుతుందా కొట్టడానికి? ఏంటి ఎతుకుతున్నావు పందికొక్క?
ఏయ్, పోలీసులు ఏం వెతుకుతారు?
పోలీసు వాళ్ళు ఏమి వెతుకుతారు? నెలాఖరైతే లంచం కోసం వెతుకుతారు, లేదంటే ఎవరినైనా అప్పు అడుగుతారు, అంతే.
నార్మల్ మౌత్ షట్, మౌత్ షట్ అంతే. నేను హంతకుడు పీటర్ని వెతుకుతున్నాను.
ఏంటయ్యా పేటర్ పెట్లో ఉంటాడా?
ఏయ్, ఇప్పుడు నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
ఓయ్ ఎవరితో? ఏమైందయ్యా?
ఫాదర్ జేమ్స్ మర్డర్ కేసును స్పెషల్ గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారే ఎస్పీ, ఆయనకి అసిస్టెంట్ గా నేను ఇప్పుడు ఇక్కడికి వచ్చాను.
అసిస్టెంటా?
ఆ ఉన్నత పదవి వచ్చేసింది.
భలే భలే.
They are given loose motion promotion. Rojapu, పీటర్ని ఎక్కడ దాచిపెట్టావో చూపు.
నేనెక్కడ దాస్తానయ్యా?
ఇది లాటి మర్డర్ విచారణ లిస్ట్ లో నువ్వు తొమ్మిదో దానివి, తొమ్మిదో నెంబర్లో ఉన్నావు.
తెలుసులేవయ్యా నాకు.
పద ఎస్పీ గారి దగ్గరికి.
ఏంటయ్యా పెద్ద ఎస్పీ రెచ్చిపోతున్నావు? ఒంటి మీద కాకి బట్టలు వేసుకుని తుపాకీ పెట్టుకుని నుంచుంటే నేను ఎస్పీనే? ఏమయ్యా నాయుడు?
Yes sir.
నీ పేరేంటి?
రోజాపు మా నాన్న పెట్టారు.
అదేంటి రోజా పువ్వు? ఇంటి పేరా?
లేదయ్యా పేరు
పూర్తి పేరు?
అద్భుతమైన రోజా.
అదేంటి అద్భుతం?
నడవడికలో అమ్మాయిలు, నిలబడ్డంలో అబ్బాయిలు కరెక్ట్ గా ఉంటేనే అది అద్భుతం.
నాయుడు మాకు బాగా తెలుసు, అందుకే అలా మాట్లాడుతున్నాడు, మీరేం అనుకోకండి.
ఫాదర్ హత్య గురించి నీకేం తెలుసు?
సమాధి చేశారని మాత్రం తెలుసు.
ఈ హత్యతో నీకు సంబంధం ఉందని నేను అంటున్నాను.
అమ్మో
పీటర్ ఎప్పుడు నీ షాపు దగ్గరికే వస్తుంటాడు.
అయ్యయ్యో అమ్మా,
అక్కడ కూర్చునే హత్యకు ప్లాన్ వేశారు.
అయ్యో దేవుడా,
అతను నీకు కావాల్సిన వాడు కాబట్టే అతన్ని దాచిపెట్టావు. ఏంటా ఓల?
పోయింది అంతా అయిపోయింది. ముప్పై ఐదు ఏళ్లకే అంతా అయిపోయింది. సైకిల్ కొట్లో ఈ చేత్తో ఎంతమందిని పోషించానో, అలాంటిది జైలు ఊచలు లెక్క పెట్టబోతున్నానే. పరమానంద స్వామి.
ఎవరు వాడు?
మా నాన్న శాంతమణి అపురూప రాణి.
ఇదెవరు?
అమ్మా తల్లి, నువ్వు నన్ను కని భూమి మీద పడేసి నానా కష్టాలు పెడుతున్నావే. అమ్మా, నీ కూతురు జైలుకి వెళ్ళబోతుంది, ఉరిశిక్ష వేయబోతున్నారు, నేను నిన్ను అక్కడికి వచ్చి కలుస్తాను తల్లి. అయ్యో అయ్యా, ఒకటి మాత్రం చెప్తున్నాను, ఎవడు నా మీద కడుపు మంటతో పీటర్ హత్యకి నాకు సంబంధం ఉందని చెప్పాడు, ఈ దేశంలో నీళ్లే దొరకవు, జీవితాంతం నీళ్లు దొరకవు.
ఏంటి?
లైన్లో రేషన్ కొట్లో నించున్నా కూడా వాడికి ఒక్కలా కూడా అన్నం వండుకోవడానికి బియ్యం దొరకవు. ఏది బేడీలయ్యి? ఎక్కడ బేడీలు? నాకు బేడీలు తగిలించండి, బేడీలు.
షడప్! నువ్వు వెళ్ళొచ్చు.
నిజంగా వెళ్ళమంటారా?
ఎవరయ్యా ఇంత రాత్రి వేళ? పీటరా? యా అల్లా.
అన్నయ్య, మీరా?
పీటర్, నువ్వు పోలీసుల నుంచి తప్పించుకున్నావట కదా? వాళ్ళు నిన్ను వెతుకుతున్నారట కదా?
అన్నయ్య, మీరా ఆ హత్య చేసింది?
లేదమ్మా, అందుకే తప్పించుకుని వచ్చాను.
నువ్వు నిజమైన హంతకుడు అయ్యుంటే మీ నాన్న శవపేటికలు తయారు చేసేవాడు కాదు, గల్లాపెట్టెలు తయారు చేసేవాడు.
మరి ఇదంతా ఎవరు చేసుంటారన్నయ్య?
చెప్తానమ్మా, జీవితంలో అందరికీ సమస్యలొస్తాయి. కానీ నాకొచ్చింది చాలా విచిత్రమైన సమస్య. అది జరిగింది.
ఏంటయ్యా నువ్వంటోంది? మేరీని పాడు చేసింది ఫాదరా? అంటే ఆమె గర్భానికి కారణం అతనేనా?
అవును, అందుకే కోపంలో రాడ్డుతో ఫాదర్ని కొట్టాను. తప్పించుకున్నాడు. నా చెల్లెల్ని నాశనం చేసిన వాడు నా చేతుల్లో చావాలనుకున్నాను, కానీ వాడు ఎవరి చేతుల్లోనో చచ్చాడే. అదే నా బాధంతా.
అన్నయ్య, మేరీని పాడు చేసింది ఫాదర్ కాదు, జానీ.
ముంతాజ్, ఏంటమ్మా నువ్వు కొత్తగా ఏదేదో చెప్తున్నావు?
జానీ మేరీ ఎప్పటి నుంచో ప్రేమించుకుంటున్నారు. పెళ్లి చేసుకుంటానని చెప్పి జానీ మేరీకి ఉత్తరం రాశాడు.
ఏంటి
ఈ కోపం వల్లే, ఈ ఆవేశం వల్లే మీతో విషయం చెప్పడానికి మేరీ భయపడేది. ఫాదర్ దగ్గర విషయం చెప్పుకొని ఎప్పుడు బాధపడేది. అందుకే ఎప్పుడు ఫాదర్ దగ్గరికి వెళ్ళేది. పాపం జానీ నమ్మి తన శీలాన్ని కూడా అర్పించింది. తాళి పడాల్సిన మెడకి ఉరితాడు పడింది.
అంటే మేరీని పాడు చేసింది జానీనా? జానీ!
పీటర్!
జానీ!
రై పరిశుద్ధ, ఎక్కడా నీ కొడుకు జానీ?
పీటర్, పీటర్,
దేవరా, ఎక్కడా నీ కొడుకు జానీ?
నాకు తెలీదు,
పరిశుద్ధమని పేరు పెట్టుకున్నా అబద్ధాలు చెప్పక.
తెలీదు పీటర్, నాకు తెలీదు.
చెప్పరా, చెప్పు చెప్పు, నీ కొడుకు ఎక్కడ?
పోలీస్, పోలీస్!
తప్పించుకున్నాడు సార్, అది జరిగింది.
ఆశ్చర్యంగా ఉంది. పీటర్ ఎందుకు పరిశుద్ధాన్ని చంపడానికి వచ్చాడు? నాయుడు, పొగవాసన వస్తోంది, కానీ నిప్పెక్కడ అంటుకుందో తెలియటం లేదే.
సార్. Correct sir, without smoke no fire, you don't fear, I am here.